నా పేరు జ్యోతిలింగం, మాది సంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఈ ACF సంస్థ నిర్వహించినటువంటి మొదటి ఎగ్జామ్లోనే రెండవ స్థాయిలో రెండవ ర్యాంక్ సాధించాను. ఈ భావజాలం అనేటటువంటిది నేను ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను, చాలా రకాల మీటింగ్లకు వెళ్తూ ఉంటాను కాబట్టి అది కొంత ఉపయోగపడింది. ఇంకా ఇంతవరకు అంటే చాలా బుక్స్ చదివాం కానీ ఈ అంబేద్కర్ గారి యొక్క వాల్యూమ్స్ ఉన్నాయి, ఇవి సెవెంటీన్ అనేటటువంటి విషయం తెలియదు. అవి ఎగ్జామ్కు బాగా ఉపయోగపడినాయి. అవి పీడిఎఫ్ అది చదవడం ద్వారానే నేను రెండవ ర్యాంక్ సాధించాను. ఇంతటి గొప్ప భావజాలాన్ని అంటే నేడు భారతదేశానికే కాదు ప్రపంచానికి మొత్తం అవసరమైనటువంటి భావజాలం మనకు ఒక మూడు వాక్య మూడు లెటర్స్ ద్వారా నా ఆలోచన ప్రకారం బిఏకే. బి అంటే బౌద్ధ ధర్మం, భారతదేశానికే కాదండి ప్రపంచానికి ఇప్పుడు ప్రస్తుతం అవసరం. నెక్స్ట్ ఏ అంటే అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం, కే అంటే కాన్షీరామ్ గారి యొక్క కార్యాచరణ. నా ఆలోచన ప్రకారం బిఏకే ఈ మూడు అంశాలకు సంబంధించినటువంటి వాటిపైనే ఎగ్జామ్ ఉంది. బహుజన వారియర్ రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ రచనల ప్రసంగాలు అనేటటువంటి కూడా ఈ మూడు అంశాలపైనే కేంద్రీకృతమైందని నా ఆలోచన, అంటే నేను అవగాహనకు వచ్చాను. అంటే బౌద్ధ ధర్మం అనేటటువంటిది ఎలాంటి వివక్షత లేకుండా అందరికి సమానత్వాన్ని ఇస్తూ సమాజంలో అన్ని అవకాశాలు కల్పించేటటువంటిది, మూఢనమ్మకాలకు దూరంగా తన విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి స్వయం సమృద్ధి చెందడానికి అవకాశం కల్పించేటటువంటి ధర్మం బౌద్ధ ధర్మం.